Hi hello friends, welcome back to Shama cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం, మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో చూడండి, అనునాగి అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. సో ఒక హాఫ్ అన్ అవర్ అయింది, మేము కూడా మా ఊరికి అయితే వెళ్ళిపోతున్నాము.
మొత్తం మేము కూడా సర్దుకున్నామండి. అంట్లన్నీ తోమేసుకొని మొత్తం ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతున్నామండి. వాళ్ళ కోసమే వచ్చాము మేము.
సో లగేజ్ అయితే మొత్తం ప్యాక్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బిర్యానీ అయితే చేసాం కదా. సో ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసుకున్నాము. సో మిగిలింది అయితే బాక్స్లో అయితే వేసుకున్నాము.
పెరుగు,
సో ఇది వచ్చేసి పెరుగు రైతా. సో ఇది వచ్చేసి బాక్స్లో నేను పెట్టుకున్నాను. సో రోజు ఉన్నాను కదా, టైం అయిపోతే ఒకవేళ ఈ బాక్స్లో తినేయొచ్చని. సో ఇక్కడైతే ఫ్రూట్స్, వాటర్ మిలన్,
ఇది వచ్చేసి కేక్,
ఇంకా కేక్ కట్ చేసాం కదా అక్క వాళ్ళ యానివర్సరీ అని. సో ఆ కేక్ కూడా పెట్టేసుకున్నాం.
ఇది గోంగూర.
సో గోంగూర చట్నీ. సో బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
బయలుదేరుతున్నామండి.
ఓకే ఫ్రెండ్స్, లగేజ్ అయితే పెట్టేసాం, స్టార్ట్ అయిపోతున్నాం. వ్లాగ్ అయితే కంటిన్యూ అయింది చూడండి. మా మదర్ లాక్ అయితే వేసేసారు, బయలుదేరుతున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, లగేజ్ అయితే మొత్తం అయితే పెట్టేసుకొని బయలుదేరిపోయాము. జర్నీ చేసి అలసిపోము కానీ ఈ లగేజ్ కార్లో పెట్టాలంటే పెద్ద యాస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ మాకు త్రీ అవర్స్ పడుతుంది. మధ్యలో ఆగకుండా వెళ్తే టూ అండ్ హాఫ్ అవర్స్లో అయితే వెళ్ళిపోతాము. సో నేనైతే రోజు ఉన్నా కాబట్టి ఇక్కడ ఏమైనా స్నాక్స్ తీసుకుందామని శ్రీ ఆద్య గ్రాండ్ రెస్టారెంట్ దగ్గర అయితే ఆపారు. సో మా అక్క వాళ్ళు ఇంకా మా మదర్ అయితే టీ తాగారు, ఇంకా నా కోసం స్నాక్స్ అవి తీసుకున్నారు. సో ఇంట్లో నుంచి అయితే ఫ్రూట్స్ అవి ఉండే. సో నాకైతే ఫ్రూట్స్ ఏం వద్దన్నాను. సో థమ్స్అప్ కూడా ఉండే, ఏది వద్దని పల్పి ఆరెంజ్ అయితే ఉంటే అదైతే తీసేసుకున్నాము. ఇక్కడైతే చూడండి, నెక్స్ట్ మా మదర్ ఇంకా మా అల్లుడు అయితే గొడవ పడుతున్నారు ఏదో అనుకొని.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే జియో పెట్రోల్ బంక్ అయితే వచ్చాము. ఇక్కడ ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది అన్నారు. సో ఇక్కడ ఉంటామో మరి వెళ్ళిపోతామో తెలియదు. ఇంకా ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయలేమని చెప్పి ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. వేరే దగ్గర అయితే డీజిల్ వేయించుకుంటాం.
సో పెట్రోల్ పంప్లో టైం పడుతుందంటే అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము, వేరే దగ్గర కొట్టించుకోవచ్చని. సో నెక్స్ట్ అయితే మా అమ్మమ్మ అయితే కాల్ చేశారు, ఇఫ్తార్ టైం అయింది, సైరన్ అయిందని. సో నేనైతే కార్లోనే ప్రేయర్ అయితే చేసుకొని ఫ్రూట్స్ ఇంకా జ్యూస్ అయితే తాగేశాను. నెక్స్ట్ అయితే చూడండి, చౌటుప్పల్ దగ్గర మస్జిద్ అయితే కనిపిస్తే మా బావగారు అయితే కార్ అయితే ఆపారు. సో నేనైతే వెళ్ళి ప్రేయర్ అయితే చేసుకున్నాను మస్జిద్లో.
సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే నమాజ్ చదవడానికి అయితే వెళ్ళాను. ఇక్కడైతే పునుగులు, బజ్జీలు, గారెలు మంచిగా ఉంటాయంట. సో నేను ఫాస్టింగ్ ఉన్నాను కదా తింటానని, సో అందరు తినొచ్చని అయితే ఇక్కడైతే స్నాక్స్ అయితే తీసుకోవడానికి అయితే ఆగారు. సో నేనైతే నమాజ్ చదివేసుకొని వచ్చేసాను. ఇక్కడ చూడండి మా మదర్ అయితే ఉయ్యాలు ఊగుతున్నారు, మా అల్లుడు కూడా ఉన్నాడు చూడండి. పొడి ఇంకా మిర్చి బజ్జీలు అయితే తెచ్చేసారు. మా మదర్ అయితే ప్లేట్లు అయితే వేసేస్తున్నారు. వేడి వేడిగా అసలు చాలా అంటే చాలా బాగుండే. మనకి ఎక్కడైనా పల్లి చట్నీ ఇస్తారు కానీ అక్కడైతే మనకి అల్లం చట్నీ ఇచ్చారు. అల్లం చట్నీలో ఆ పకోడీ ఆ బజ్జీ పెట్టుకొని తింటుంటే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. ఆర్గానిక్ విలేజ్ అని ఉండే. సో మీరు ఎప్పుడైనా అటువైపు వెళ్తే ట్రై చేయండి. నెక్స్ట్ అయితే నేనైతే బిర్యానీ బాక్స్లో అయితే పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్. నాకు బిర్యానీ అయితే చాలా అంటే చాలా ఇష్టము. నాకు బిర్యానీ చేసి పెడితే ఫోర్ ఫైవ్ టైమ్స్ అన్న బిర్యానీ తినేస్తాను. అస్సలు అంటే అస్సలు ముఖమాట పడను. బిర్యానీ అంటే చాలా అంటే చాలా ఇష్టము. నేనైతే నా కోసమే కొంచెం బాక్స్లో అయితే పెట్టుకున్నాను. సో ఇక్కడైతే బిర్యానీ అయితే టేస్ట్ అయితే చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగుండే. కొంచెం నాకు స్పైసీ తక్కువ అనిపించింది. సో బిర్యానీ ఉంటే నేనైతే అస్సలు ఆగలేను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో మొత్తం అయితే తినలేకపోయాను ఫ్రెండ్స్, జస్ట్ టేస్ట్ అయితే చూసి పెట్టేశాను. సో చూడండి ఫ్రెండ్స్, మిర్యాలగూడ టౌన్కి అయితే వచ్చేసాము. మా డాడీ అయితే బైక్ మీద వస్తున్నారు. సో కీస్ అయితే తన దగ్గర ఉన్నాయని మా అక్క అయితే డాడీ వచ్చే వరకు మనమైతే ఇక్కడ హ్యాష్ ట్యాగ్ బిర్యానీ అనే రెస్టారెంట్ ఓపెన్ అయింది కదా, అది చూసొద్దాం, ఇంకా డీమార్ట్ కూడా బయట నుంచి అయితే చూసొద్దాం అని వచ్చాము ఇక్కడికి. చూడండి రష్ అయితే చాలా ఎక్కువ ఉండే. వన్ టూ డేసే వన్ టూ డేసే అయింది ఓపెన్ అయ్యి. హ్యాష్ ట్యాగ్ రెస్ట్రో అంట. సో ఇక్కడైతే చూడండి డీమార్ట్ కూడా అదే రోజు ఓపెన్ అయింది అనుకుంటా. పబ్లిక్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉండే. సో అక్కడైతే బయట నుంచి అయితే చూసేసి బయలుదేరిపోయాము. సో నెక్స్ట్ మనం ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి చూద్దాము డీమార్ట్ లోపల ఎలా ఉందో. సో ఇక్కడైతే మా బావగారు చూడండి పుచ్చకాయలు అయితే తీసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మిర్యాలగూడకి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ మా నా బుల్లెట్ అయితే హైదరాబాద్లో ఉండే. సో మా బావ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర అయితే ఉండే. సో అక్కడి నుంచి అయితే తీసుకొని అయితే వచ్చాము. సో డాడీ అయితే బైక్ మీద వచ్చారు. యాక్చువల్లీ నేను వస్తా అన్నాను, కానీ డాడీ వచ్చేసి ఫాస్టింగ్ ఉన్నావు కదా, ఒక పొద్దు ఉన్నావు, వద్దు నేను వస్తానని డాడీ అయితే బైక్ మీద అయితే వచ్చేసారు. సో మధ్యలో ఆగి కూడా నేను వస్తానంటే వద్దు నేను వచ్చేస్తానని డాడీ అయితే వచ్చేసారు. సో మిర్యాలగూడ టౌన్కి వచ్చేసిన తర్వాత నేనైతే బైక్ తీసుకొని నేను బైక్ మీద వెళ్తున్నాను. డాడీ వాళ్ళు ఇంకా అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అయితే కార్లో అయితే ఇంటికి వెళ్ళిపోయారు. సో నేనైతే ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాను బైక్ మీద. ఇంటికి అయితే వచ్చేసాము. మా మదర్ అయితే ఇంటికి రాగానే మళ్ళీ అయితే కిచెన్లోకి వెళ్ళిపోయి ఏదో చేస్తున్నారు. సో కార్లో వచ్చారు కాబట్టి వాళ్ళైతే ముందు వచ్చేసారు, నేనైతే ఇప్పుడే వచ్చాను. టూ డేస్ అయితే ఇంట్లో లేము కదా, సో చెట్లు అయితే కొంచెం ఎండిపోయాయని ఇప్పుడే మా మదర్ అయితే వాటర్ పోసారంట చెట్లకి. సో ఇది అయితే కొబ్బరి చెట్టు హైదరాబాద్లో ఉండే. సో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము.
ఇక్కడైతే బిర్యానీ తీసి వేడి చేస్తున్నాను ఫ్రెండ్స్.
సో ఆఫ్టర్నూన్ అయితే లంచ్లో చేసాము. సో సగం వరకు మిగిలిపోతే ఇక్కడికైతే తెచ్చేసుకున్నాము. సో ఇప్పుడు వేడి చేసి డిన్నర్లో అయితే ఇదే చేసేస్తాము. సో మార్నింగ్ సైడ్కి కూడా నేను బిర్యానీ తినేస్తాను.
బిర్యానీ అంటే వాళ్ళకి చాలా ఇష్టం ఫ్రెండ్స్,
బిర్యానీ అంటే అందరికి ఇష్టమే ఉంటుంది ఫ్రెండ్స్, నాకైతే కొంచెం ఎక్కువ ఇష్టం.
కొంచెం ఎక్కువ. ఇంకా మా మనవడి కోసం అయితే సెర్లాక్ కలిపానండి.
సో మా మా చిన్నల్లుడి కోసం ఇక్కడైతే మా మదర్ రాగానే అయితే సెల్లాకైతే మిక్స్ చేసి పెట్టేశారు. కొంచెం చల్లారిన తర్వాత మా అక్క అయితే తినిపించేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని అక్కడ ఫ్రూట్స్ అవి ఉండే. ఇది వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్, ఇప్పటికే కొద్దిగా మెత్తగా అయిపోయినాయి. ఫస్ట్ అయితే డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నాను.
మా అల్లుడికి అయితే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలంటాడు. సో దానికోసమే ఇంట్లో తెచ్చి పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసి ఇచ్చేస్తారు. మాకు ఇక్కడ ఊరికి షిఫ్ట్ అయినప్పటి నుంచి అక్కడి నుంచి ఇటు, ఇక్కడి నుంచి అటు ఏదో తెచ్చుకుంటూనే ఉంటారు ఫ్రెండ్స్.
ఇదిగో
అక్కడైతే పాడైపోతాయని అక్కడ ఉన్నాయన్ని సామాన్లు సరుకులు అయితే అన్ని తెచ్చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నారు మా మదర్.
పాలు.
హైదరాబాద్ పోయినా లేకుంటే హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిన ఎమ్మటే డ్యూటీ అయితే ఎక్కిస్తారు. మా అక్క ఇంకా మా మదరు రెస్ట్ అయితే ఉండదు. అక్కడికి వెళ్ళిన ఎమ్మటే పని చేయాలి, ఇక్కడ కూడా ఎమ్మటే పని చేయాలి. రాగానే చూడండి బిర్యానీ వెయిట్ చేస్తున్నారు అందరి కోసం.
నేనైతే కొద్దిగా తక్కువ పని చేస్తా ఫ్రెండ్స్, ఇంకా మా మదర్ అయితే ఎక్కువ చేస్తారు ఏదైనా కూడా.
ఉప్పిచ్చి చేపిస్తుందండి, నువ్వే చేయాలి అమ్మ, నువ్వే చేయాలని ఉప్పిచ్చి చేపిస్తుందండి మా పాప. అమ్మో భలే కిలాడి అండి, మామూలు కిలాడి కాదు.
ఇక్కడైతే చూడండి మా ఫాదర్ అయితే బుల్లెట్ మీద వచ్చారు. ఈరోజు వాసిపోయింది అనుకుంటా. ఒక రెండు రోజుల వరకు అయితే ఇంకా ఏ పని అయితే చెయ్యరు, బెడ్ మీదే ఉంటారు. సగం దూరం వచ్చి సగం దూరం వచ్చిన తర్వాత నేనైతే బైక్ మీద వస్తా అంటే మా డాడీ అయితే ఇవ్వలేదు. సో బైక్ మీద నేను ఎలా పడితే అలా వస్తానని వద్దని ఆయనే వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, అందరం అయితే డిన్నర్ అయితే చేసేసాము. మదర్ అయితే అదే బిర్యానీ వెయిట్ చేసేస్తే అందరం అయితే డిన్నర్ అయితే చేసేసి ఫ్రెష్ అయిపోయాము. సరే అలసిపోయి వచ్చాము కదా, మంచిగా హాయిగా పనుకుందాం అనుకుంటే ఏమైంది ఏమైంది మమ్మీ?
ఏమైంది, దానికి ఏదో రోగం పుట్టింది.
సో చూడండి ఫ్రెండ్స్, జర్నీ చేసి అలసిపోయి వచ్చాం కదా, ఇంత తిని పడుకుందాం అనేసరికి ఏసీ రావట్లేదు మాకు. ఇక్కడైతే ఎండలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్లో అయితే కొంచెం ఎండలు అయితే తక్కువ ఉన్నాయి, కానీ ఇక్కడైతే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. సో అందుకే ఇమీడియట్గా అక్కడి నుంచి ఏసీ తెప్పించుకొని ఇక్కడైతే పెట్టుకున్నాం. కానీ ఇక్కడ ఏసీ లేకుంటే ఉండలేము. సో ఇంత తిని పడుకుందాం అనేసరికి ఏసీ అయితే ఖరాబ్ అయిపోయేసరికి మా మదర్ అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నారు.
చూడండి ఫ్రెండ్స్, అలసిపోయి పడుకుందామని హాయిగా స్నానం కూడా చేసి వచ్చి వేసేస్తే మనుషులకే వస్తుంది, దానికి వచ్చింది రోగము. మా కొద్దిగా బాధతోనే అందరూ టైర్డ్ అయిపోయినామండి. హాయిగా వాళ్ళు పడుకుందామంటే దానికి రోగం వచ్చి ఇక దానికి ఎంత మెడిసిన్ కావాలో ఎన్ని ఏం మింగుద్ది అది ఇప్పుడు.
ఇక్కడ
హైదరాబాద్లో అయితే మాకు అంత లేకుండే ఫ్రెండ్స్, టూ డేస్ ఉన్నాం కానీ ఏసీ లేకుండా మేనేజ్ చేసాం.
లేకుండే నిన్న మొన్న
కానీ ఇక్కడైతే ఎండలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి, ఏసీ లేకుంటే ఉండలేము.
మేనేజ్ ఉండలేము అసలు. కదా ఆగిపోయింది అది.
సో ఈరోజు అయితే ఏసీ లేకుండానే పడుకోవాలి ఫ్రెండ్స్.
మొత్తం.
ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఓకే, వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye friends.
Bye అండి, గుడ్ నైట్ అందరికి, శుభరాత్రి. మాకైతే కాలరాత్రి.